Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా అబ్బు ఫిషింగ్ ట్యాకిల్ స్టోర్ కూడా మనది ఉంది.
దూరం ఎంత కిలోమీటర్ ఉంటుంది అంతే.
Hi friends, welcome to Abbu Fishing. మనమైతే ఇప్పుడు కొల్లేరు అయితే వచ్చాము. మనమైతే ఇప్పుడు snakehead fishing అయితే చేస్తున్నాం. చూశారు కదా, దీంట్లో వైట్, ఈ కలర్, ఈ రెండింటి మీద అయితే నేను వాళ్ళ ఫిషింగ్ అయితే చేస్తాను. నెక్స్ట్ మన దగ్గర చిన్న చిన్న ఫ్రాక్స్ ఉన్నాయి. ఆ ఫ్రాక్స్ మీద ఎలా రివ్యూస్ అనేది ఉంటుందో చూపిస్తాను మీకు. మన చీటు ఫ్రాక్స్, ఈ చీటు ఫ్రాక్ కానీ ఈ వైట్ ఫ్రాక్ కానీ మన దగ్గర ఓన్లీ చీటు ఫ్రాక్స్ 120 రూపీస్ చీటు ఫ్రాక్స్ ఇవే ఎక్కువ ఉన్నాయి. వీటి మీద చూపిస్తాను మీకు ఫిషింగ్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చిన్న సైజు కూడా మినిమం హాఫ్ కేజీ లోపే ఉంటుంది. తమ్ముడికైతే కేజీ సైజ్ అయితే పడింది ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇది బర్మా స్నేక్ హెడ్ అనమాట. ఇది 1 కేజీ దాకా ఉంటుంది. ఫ్రాగ్ అయితే మటుకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే అని చూడండి, మన దగ్గర ఈ ఫ్రాగ్ దగ్గర దగ్గర నేను 3 డేస్ నుంచి అయితే ఫిషింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ ఫ్రాగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది.
అబ్బాను కూడా ఒక చేప కొట్టారు గైస్. సో మనకి చీటో ఫ్రాగ్ మీద.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది మన దగ్గర ఈ చిన్న ఫ్రాగ్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫిషింగ్కి, స్నేక్ హెడ్కి. ఫ్రెండ్స్ చూడండి, మినిమం అర కేజీ పైన 30 కేజీ ఉంటుంది ఇది. కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది, కేజీ ఉంటుంది ఇది.
తినన్నా
అబ్బో కేజీ ఉంటుంది,
ఏమో ఇలాంటివి ఎన్నిసార్లు పట్టాను.
బిగ్ సైజు. ఏ అలా పట్టుకోమాక, ముళ్ళు గుచ్చుకుంటుంది వదిలే. అన్న దగ్గర గ్రిప్పర్ కట్టర్ ఉంటుంది, నువ్వు అన్నయ్య దగ్గర గ్రిప్పర్ కట్టర్ ఉంటుంది, తీసుకుంటారు.
అన్నా.
రాజేష్ gripper cutter.
ఇది సంచి సంచి తీసుకో.
సంచి కూడా తీసుకొచ్చి మంచి సైజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే కొల్లేరు అయితే వచ్చాం ఇప్పుడు. చూడండి, ఇది గ్రిప్పర్ వేసా.
కట్ చేసేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే, మనం వాడిన ఫ్రాక్ చూపిస్తాం చూడండి. 4 రోజుల నుంచి అయితే ఒకటే ఫ్రాక్ అయితే వాడుతున్నాం మనం. ఓకే, ఈ చిన్న స్ట్రైక్ అయితే చేసింది చూసారు కదా ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది ఈ ఫ్రాక్స్ అయితే. వీటిలో వైట్ కలర్ కూడా ఉంది. వైట్ కలర్ కూడా మీకు చూపిస్తాను. దీంట్లో వైట్ కూడా ఉంది. వైట్ మీద కూడా ఫిషింగ్ చాలా బాగుంటుంది. రే వైట్ కలర్ అవును, వైట్ వైట్ మీ దగ్గర ఉందిగా. ఈ స్టాక్ అయిపోయి వస్తున్నాయి నాకు తెలిసి. ఇదే సేమ్ వైట్ ఫ్రెండ్స్. ఇది చాలా చిన్నగా ఉంటాయి, బొట్నేల సైజ్ అన్నాను కదా, ఈ బొట్నేల సైజు. వీటి మీద అయితే చాలా బాగా స్ట్రైకింగ్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వైట్ కలర్తో ఇప్పుడు మనం దీంతో కూడా ఫిషింగ్ ఎలా ఉంటుందో చూపిస్తా ఒకసారి. చూసారుగా, స్ట్రైకింగ్ అయితే మామూలుగా లేవు ఈ ఫ్రాక్స్ అన్నీ. నిన్న వాన పడటం వల్ల బురద బురద అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ, లేకపోతే చాలా బాగుండేది.
అక్కడ చెట్టు కింద పెద్దది కొట్టింది.
చూసా చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజ్ అయితే ఎగిరి ఒళ్ళు పడుతున్నాయి మనకి. చూడండి, ఇది చిన్న సైజ్ అన్నమాట. ఇది ఎగిరి ఒళ్ళు పడుతున్నాయి. ఆ ఎక్కడ పెట్టారు?
ఇక్కడ పక్కన ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎగిరి ఒళ్ళో పడింది. ఇదైతే మరీ చిన్నది. ఇలాంటి వాటిని మనం అయితే వదిలేద్దాం. మనం ఎక్కడున్నా కానీ, ఎక్కడ ఎంత దూరం ఫిషింగ్కి వెళ్ళినా కానీ ఇలాంటి చిన్న చేపలను అనేది మనం ఖచ్చితంగా వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ చిన్న స్నేక్ హెడ్ని అయితే రిలీజ్ చేద్దాం. మనం మన ఏరియాలో కాదు ఎక్కడైనా కానీ నేను ఈ ఇలాంటి చిన్న చేపలను అయితే మటుకు రిలీజ్ చేయడానికి మటుకు చాలా ఇష్టంగా భావిస్తాను. ఇవి మళ్ళీ పెద్దవి మనకి. ఓకే, వాటి పునరుత్పత్తి మళ్ళీ ఎక్కువ అవటానికి మనం ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. మరి నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఇదే ఫిషింగ్ చూపించాలి కదా, ఇంకా ఎంతకంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ చూపిస్తాం అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మావాడు చూడు చీటో ఫ్రాగ్తో ఒక కేజీ సైజ్ అయితే కొట్టాడు. బర్మా స్నేక్ హెడ్ ఇది. ఇటు పక్కరా చూడండి, పట్టుకో. గ్రిప్పర్ అక్కడ ఉంది, అది దాంట్లో వేసేసేయి.
అదేంటిదమ్మా?
ఫ్రెండ్స్, స్ట్రైక్ అయితే వెళ్ళడానికి చేస్తున్నాయి, మామూలుగా లేదు. కప్ప మొత్తం మింగేస్తుంది అసలు. కొల్లేరంటే మామూలుగా లేదు ఇది. అసలు చాలా బాగా స్ట్రైకింగ్ అయితే ఉన్నాయి. వెనకాల లేదు తమ్ముడు, వేసేటప్పుడు వెనకాలే.
ఆహా, వదిలేసింది.
ఫ్రెండ్స్ చూశారుగా, ఇది బ్లాక్ ఫ్రాగ్ మన దగ్గర.
కొంచెం వదిలేసిందమ్మా.
దీంట్లో మనం ఒక వెయిట్ అనేది యాడ్ చేయటం వల్ల ఈ స్ట్రైక్ అనేది అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, అది ఎంత పెట్టాలి ఏంటనేది అది నాకు తెలుసు కాబట్టి కరెక్ట్గానే పెడతా ఫ్రెండ్స్. అది స్ట్రైకింగ్ చూసారుగా ఎలా ఉందో ఒకసారి.
ఫ్రెండ్స్, దగ్గర దగ్గర కేజీ అయితే ఉంటుంది చూడండి, కేజీ అయితే ఉంటుంది కొరమేను. అక్కడే ఉండాలిగా. చూడండి, ఈ ఫ్రాగ్ని చూస్తేనే ఇప్పుడు దాకా ఇన్ని ఫ్రాక్స్ ఇస్తాను, ఈ ఫ్రాగ్ని చూస్తేనే వచ్చేసింది ఇది. బుడ్డది. రాంగ్ స్ట్రైక్ చేసింది. చిన్న కప్ప ఎలాగైనా కొడుతుంది, పెద్దదైతే కొట్టట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఆడి దగ్గర ఉందా?
అన్నీ మనోడి దగ్గర ఉంది.
ఇది మరీ చాలా చిన్నది.
పిల్లన్నది
పట్టుకుని తీస్తావా? నీకు అలవాటేనా అంటే
మాది ఇదే ఊరు.
చేపలు తీస్తావు. ఆ ముళ్ళు నింది వస్తుందా రాదా అది?
పైగా ముళ్ళు పట్టలేదు. ఎన్ని ముళ్ళు ఉంటాయి దీంట్లో?
లోపల
ప్యాంటుని తినేసింది. ప్యాంటుని తినేసింది.
చిన్నదే పెద్దదే ఏది లేదు, అన్నీ పడిపోతున్నాయి దీనికి. చూడండి ఫ్రెండ్స్, అసలు చిన్నది లేదు పెద్దది లేదు. అన్ని చేతులు పాపం చేప ఉంది, ఇంకో చేప కొట్టాం.
గ్రీన్ కలర్దే పట్టుకోదన్నా, గ్రీన్ ఆటలు పట్టుకో.
నీ చేతిలో అలాగే చేప ఉంది, ఇంకో చేప పడింది. అది చిన్నది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకైతే కరెక్ట్గా 11 అయితే అయింది. ఇప్పుడు దాకా అయితే స్ట్రైకింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా పట్టిన చేపలు చూడండి ఒకసారి. కేజీ కేజీన్నరలో అయితే మటుకు మంచి సైజులు అయితే పడ్డాయి ఇవాళ. చూడండి సైజు ఒకటి చూడండి ఏ సైజు ఉందో అసలు. చూడండి ఒక్క సైజు చూస్తే ఉత్తరపోతారు కొరమేళ్ళు అయితే మటుకు. ఈ చిన్న ఫ్రాగ్ మీద అయితే కొట్టినాయి. చీటో ఫ్రాగ్ కూడా చాలా బాగా స్ట్రైక్ చేసినాయి. ఈ బర్మా స్నేక్ హెడ్ అనమాట ఇది. ఇంకోటి బిగ్ సైజ్ ఇది. ఈరోజు అన్నింటిలోకెల్లా బిగ్ సైజ్ అయితే ఇది నాటు కొరమేను ఇది.
నాటుకొరమైన అన్న.
చూడండి కేజీన్నర ఖచ్చితంగా ఉంటుంది ఇది, కేజీన్నర అయితే ఉంటుంది ఇది. ఓకే, మధ్యాహ్నం నుంచి అయితే మళ్ళీ మనం ఫిషింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వరకు అయితే దగ్గర దగ్గర మొత్తం మీద ఒక 15 కేజీల దాకా అయితే ఉంటాయి ఇవి. చూడండి 15 కేజీలు అయితే అవుతాయి ఇవి గట్టిగా.
అందరం కలిసి వీడియో తీద్దాం.
ఓకే 3 చూడు కేజీ కేజీన్నరలు అనమాట.
3
ఈ కేజీన్నర పైన ఉంటుంది ఇది. ఇవన్నీ కేజీ సైజు.
4 5 6,
అబ్బో నిమ్మేసినాయి వాళ్ళ మటుకు.
7.
మనం రావటం ఇంకా తొందరగా వచ్చింటే ఇంకా ఫాస్ట్గా ఉండేది ఫిషింగ్. ఈ ఇంకో ఓకే చూడండి.
ఈ చూపి అన్న.
ఓకే ఇటు చూపి. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న చేపను అయితే వదిలేద్దాము. మళ్ళీ టిఫిన్ చేసి వచ్చి మళ్ళీ కొంతసేపు ఫిషింగ్ చేద్దాం అనుకున్నాం, లేకపోతే సాయంత్రం దాకైనా ఫిషింగ్ చేద్దాం. ఓకే, మధ్యాహ్నం నుంచి అయితే షార్ట్ వీడియోస్ అయితే చేస్తాను. ఓకే ఇచ్చారా ఇచ్చారా రాజేష్ గ్రప్పలు తీసుకుపోయా. ఫ్రెండ్స్, మనకైతే ఫిషింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇదైతే కేజీ సైజ్ ఉంటుంది ఇది. ఇదైతే 30 కేజీ ఉంటుంది ఇది. ఈ మధ్యాహ్నం నుంచి పట్టినాయి అన్నమాట. ఇది 30 కేజీ ఉంటుంది, ఇది కేజీ ఉంటుంది. ఇది దగ్గర దగ్గర ఒక 6 చేపలు 7 చేపల దాకా రిలీజ్ చేసాను మధ్యాహ్నం నుంచి. చూడండి, ఈ కేజీకి తక్కువలో ఉంటాయి. ఇది ఒక 30 కేజీ దాకా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి అయితే మటుకు మనకి 6 చేపలు అయితే పడ్డాయి. దగ్గర దగ్గర ఒక 8 చేపల దాకా రిలీజ్ చేశాను, చిన్న చిన్న చేపలన్నీ. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.